అందరికీ SAIRAM. ఈరోజు గురువారం కదండి. ఈ గురువారం రోజు రుద్రాభిషేకం, ఈ వారం పూజ మాసిన చంద్రశేఖరరావు సాయిప్రసన్న దంపతుల కుటుంబం పేరున జరిగింది. ఇప్పుడు కొద్దిగా విభూతితో చేసిన అభిషేకం చూసి, పూజ చూసి హారతి తీసుకుందామండి. ఈ రుద్రాభిషేకం చేయించుకున్న ఆవిడకు తన ఏడవ సంవత్సరంలో స్వామే పేరు పెట్టారు. ఇందాక చెప్పాను కదండి పేరు, అదేనండి సాయిప్రసన్న. ఏడవ సంవత్సరం దాకా ఏమిటి అని మీరు అనుకోవచ్చు. వీరి కుటుంబ సభ్యులు అంటే నానమ్మ, తాతయ్య, అమ్మ, నాన్న అందరూ స్వామి భక్తులేనండి, సేవాదళ సభ్యులు కూడా. అందుకని ఆడపిల్ల మహాలక్ష్మి పుట్టింది, స్వామి పేరు పెట్టాలని చిన్నప్పటి నుంచి అలా పుట్టపర్తి తీసుకువెళ్తూనే ఉన్నారు. స్వామి వీళ్ళ సహనాన్ని పరీక్షిస్తూనే ఉన్నారు. ఆఖరికి ఈ అమ్మాయి ఏడవ సంవత్సరంలో పేరు గురించి వీళ్ళు నన్ను వదలటం లేదని స్వామికి అనిపించిందో ఏమో, సాయి ప్రసన్న అని పిలుచుకోండి అని చెప్పారట. ఇప్పుడు కొద్దిగా పూజ చూసి మంగళహారతి తీసుకుందామండి. జై SAIRAM.
హవిర్ధానం చ మే పురోడాసాచ్చ మే ప్రసదాచ్చ మే.
గంట గంట.
స్వామినే నమః. ప్రతీకాశకం హృదయం చాప్యతోముఖం.
సర్వం ప్రతిష్ఠితం.
తస్య మధ్యే మహాలక్ష్మీ విశ్వాగ్ని విశ్వతోముఖః.
సోఘ్రముగ్ని భజన్నిసన్నాహారమచరత్కవిః.
దివ్యమూర్తమదస్సాని రశ్మయస్తస్య సంతతా.
సంభావయతి సందేహమాపాదతలమస్తకః.